గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మరలా శాస్త్ర ప్రమాణాలతోటి మీ ముందుకు వచ్చాను నేను. శివలింగము ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి. ఉత్తర భారతదేశంలో ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా శివలింగం ఉంచుకుంటారు. శివలింగం లేని ఇల్లు శ్మశానంతో సమానం అని ఈ మధ్య శ్రీమాన్ వద్దిపర్తి పద్మాకర్ గారు ఒక వీడియోలో అనడం జరిగింది. ఎప్పుడన్నారో ఏంటో మనకు తెలియదు. ఇప్పుడు ఎప్పుడెప్పుడో అనవి కూడా వీడియో షార్ట్స్ చేసేసి సోషల్ మీడియాలో వదులుతున్నప్పుడు మనము లేటెస్ట్గా వీడియో చూసినప్పుడు దాని గురించి మనం స్పందిస్తాం కదా. అట్లాగా ఆ వ్యాఖ్య ఈ మధ్యకాలంలో అందరం విన్నాం. తర్వాత పరమ పూజ్య శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు శివలింగం లేకపోతే శ్మశానం కాదు, శివలింగము ఉన్నది శ్మశానం అనడం జరిగింది. ఈ రెండు వ్యాఖ్యల్ని కూడా పరిగణలోకి తీసుకొని రెండు వ్యాఖ్యల గురించి మాట్లాడాలి ఎవరైనా వీడియో చేయాలి అనుకుంటే. కానీ కొందరు హడావిడిగా ఏదో అనర్థం జరిగిపోయినట్లుగా, శివుణ్ణి కావాలని అవమానించినట్లుగా జీయర్స్వామి వారి పైన హడావిడిగా వీడియోలు చేసి పడేశారు, శివుడిని అవమానించారు అంటూ. ఈ వీడియోలు చేసిన వాళ్ళు ఇంతకు ముందు రాముడు ఆత్మహత్య చేసుకున్నాడు, ఈ రోజుల్లో అయితే చట్టరీత్యా నేరము, కృష్ణుడు అనాథ శవంలో అడవిలో నాలుగైదు రోజులు ఆ శవం పడి కుళ్ళిపోయి ఉంది, నారాయణుడు దరిద్ర నారాయణుడు, కాళీదేవి కోసము రాముడు కళ్ళు పీక్కున్నాడు, శివుడి కోసం నారాయణుడు కళ్ళు పీక్కున్నాడు, బగలాముఖి కోసము కృష్ణుడు కళ్ళు పీక్కున్నాడు. ఇలాంటి కువ్యాఖ్యలు చేసినప్పుడు నోరెత్తలేదు వీళ్ళెవరు, నోరెత్తి వీడియోలు చేయలేదు. ఆ రోజు వీళ్ళ గొంతుల్లో పెద్ద పెద్ద క్యాన్సర్ గడ్డలు ఏమైనా లేచాయా అని నాకు అనుమానం. రాముడు ఆత్మహత్య చేసుకున్నాడు అన్నా కూడా వీళ్ళెవరు వీడియోలు చేయలేదు, స్పందించలేదు. పైగా మేము వింటూ ఉంటాం కానీ ప్రవచనకారులు చెప్పినవి ఇలాంటివి ఏమైనా ఒకటి రెండు తప్పులు దొరికితే మేము చూసి చూడనట్లు ఊరుకుంటాము అనేసి కూడా చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు ఎన్నన్నా రాముణ్ణి కృష్ణుణ్ణి చూసి చూడట్టు ఊరుకోవాలట, నోరెత్తకూడదట. జీయర్స్వామి వారు మాట్లాడితే మాత్రం గోల గోల చేశారు రోజు వీడియోలు పెట్టి. సరే, ఇంతకీ రెండు వ్యాఖ్యలు పరిశీలిద్దాం. ముందు శివలింగము ఉత్తర భారతదేశంలో అందరి ఇళ్ళల్లో ఉంటుందా అంటే ఉత్తర భారతదేశంలో అయినా దక్షిణ భారతదేశంలో అయినా సరే అందరి ఇళ్లలో అన్నీ ఉండవు, ఉండాలని కూడా లేదు. నియమాలు కాస్త పాటించాలి కాబట్టి ఎక్కువ మంది ఏం చేస్తారంటే నియమాలు పాటించలేక ఫోటోలు పెట్టుకునే పూజలు చేసుకుంటారు. లక్ష్మీనారాయణుడైనా, లేదంటే ఈ సీతారాములైనా, రాధాకృష్ణులదైనా, శివపార్వతులు ఉన్నవైనా సరే ఫోటోలు పెట్టుకొని ఎక్కువ మంది భారతీయులు హిందువులు పూజలు చేసుకుంటారు. ఫోటోలు అయితే తేలిక, మనం ఇళ్లలో అన్నీ పెట్టేస్తే నియమాలు పాటించడం కష్టం కాబట్టి. కాబట్టి ఉత్తర భారతదేశంలో అందరిళ్లలో ఖచ్చితంగా శివలింగం ఉండి తీరుతుంది అనేది తప్పు. ఉండకూడదని కాదు, శివలింగం పెట్టుకోవచ్చు కదా, నియమాలు పాటించాల్సి వస్తుందని చాలామంది తెలియక ఉమామహేశ్వరుడు ఫోటోలు పెట్టుకొని పూజించుకుంటారు. శివలింగం ఖచ్చితంగా ఉండి తీరాలి, లేకపోతే శ్మశానం కింద లెక్క అనేది ఆ వ్యాఖ్యానం బహుశా కరెక్ట్ కాదేమో. ఎంతోమంది ఇళ్లలో శివలింగాలు ఉండవు, ఎన్నో గుళ్ళలో శివలింగాలు ఉండవు, ఇంకా అవన్నీ శ్మశానాలు అయిపోతాయా? కాబట్టి ఆ వ్యాఖ్యానం అసలు ఎంతవరకు కరెక్ట్, ఇది కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉంది. ఇహ పోతే ఆ తర్వాత జీయర్ స్వామి వారు ఏమన్నారంటే, శివలింగం లేకపోతే శ్మశానం కాదయా, శివలింగం ఉన్నదే శ్మశానం అని చెప్పారు. ఆశ్చర్యం ఏంటంటే ఈ వ్యాఖ్య సోషల్ మీడియాలో ప్రసారమైన తర్వాత లింగధారణ చేసిన శైవులు ఎవ్వరూ ఇప్పుడు నోరెత్తలేదు. నేను శ్రీశైలంలో నాకు తెలిసిన కొందరు శైవ సాంప్రదాయస్తులు ఉన్నారు స్వాములు, వాళ్ళకు కూడా ఫోన్ చేసి కనుక్కున్నా, దానిలో అసలు తప్పే ఉందండి, అది కరెక్టే కదా, శివుడు ఉన్నది మహాశ్మశానం, రుద్రభూమి, కాశీ ఏ శ్మశానము, దాంట్లో తప్పేమి లేదనేసి అన్నారు. లింగధారణ చేసిన శైవులు మాట్లాడాల, ఇంకెవరో అరుస్తున్నారు, కేకలేస్తున్నారు. సరే, ఇప్పుడు ప్రమాణాల విషయానికి వచ్చేస్తా. శివలింగం ఉన్నది లేదా శివుడి నివాసం ఉండేది శ్మశానమా లేకపోతే ఇంకొకటా? ఈ విషయాలు ఎవరు చెప్పాలి? మా మరిది గారితో ఫోన్ కాల్ రికార్డు చేయించి, మా బావగారితో ఫోన్ కాల్ రికార్డు చేయించి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ప్రయోజనం ఏమైనా ఉంటుందా చెప్పండి? చెప్పాలి అంటే ఎవరు చెప్పాలి? పరమశివుల వారే చెప్పాలి, అవునా కదా? పరమశివుల వారు చెప్పేస్తే మీరు నమ్ముతారు కదండి, ఇబ్బంది ఏం లేదు కదా. కాబట్టి పరమశివుల వారి వర్షన్ ఏమిటో, వారేం చెప్పారో అదే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది కూడా ఉప పురాణాలు హిందీ వాళ్ళు రాశారు, తమిళనాడు వాళ్ళు రాశారు, తెలుగు వాళ్ళు రాశారు, ఇంకొకళ్ళు రాశారు, ఆ బుక్కు ఈ బుక్కు ఇవేమీ కాదు. పంచమ వేదం అని ప్రస్తుతించబడిన మహాభారత గ్రంథములో అనుశాసన పర్వములో నూట నలభై ఒకటవ అధ్యాయం ఉమామహేశ్వర సంవాదంలో తీయండి. నూట నలభై ఒకటవ అధ్యాయం అనుశాసన పర్వము. దాంట్లో ఉమాదేవి అంటే పార్వతీదేవి అమ్మవారు శివుడిని అడుగుతుంది. మీరు స్క్రీన్ మీద మూల శ్లోకాలతో సహా చూడండి. నాకు మూల శ్లోకాలు కూడా చదివి దానికి తాత్పర్యం కూడా చదివితే వీడియో లెంగ్త్ పెరుగుతుంది కాబట్టి నేను తాత్పర్యం మీకు వినిపిస్తాను. స్క్రీన్ మీద మూల శ్లోకాలు తాత్పర్యం రెండూ కనబడతాయి. చూడాలనుకున్న వాళ్ళు కొంచెం స్లోగా వివరంగా అన్నీ చూసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, నేను స్టార్ట్ చేస్తున్నా. ఉమావచ అంటే ఉమాదేవి అడుగుతుందన్నమాట శివుడితో, భగవంతుడా, స్వర్గములో ఎన్నో స సద్గుణాలు ఉన్నా నివాసాలు ఉండగా వాటినన్నిటినీ వదిలేసి నీవు ఎందుకు శ్మశానంలో క్రీడిస్తున్నావు అని అడుగుతుంది. శ్మశానము జుట్టు ఎముకలతో భయంకరంగా ఉంటుంది, పుర్రెలు కుండలతో నిండి ఉంటుంది, గ్రద్దలు నక్కలతో నిండి ఉంటుంది, వందల చితులు వెలుగుతూ ఉంటాయి.
అశుభ్రంగాను మాంసము క్రొవ్వు రక్తాలతో బురదగా ఉంటుంది. ప్రేగులు ఎముకలు అంతటా పరుచుకొని ఉంటాయి. నక్కల కూతలతో మారు మ్రోగుతూ ఉంటుంది. అలాంటి శ్మశానంలో ఉంటావేంటయ్యా నువ్వు అని అడుగుతుంది పార్వతీదేవి అమ్మవారు పరమశివుల వారితో. దీంట్లో వర్ణించినట్లుగా లేదులేండి, ఇప్పుడంతా కాస్త హైజీనిక్గానే ఉంటుంది శ్మశానం కూడా. ఇప్పుడంతా ఎలక్ట్రానిక్గా చేసేస్తున్నారు, శ్మశానం కూడా చాలా నీట్గా ఉంచుతున్నారు. సరే, మహేశ్వర వాచ, పరమశివుల వారు ఏం చెప్తున్నారో వారి వర్షం జాగ్రత్తగా విని తెలుసుకునే ప్రయత్నం చేయండి. మహేశ్వరుడిలా అన్నాడు, పవిత్రమైన ప్రదేశము కోసము భూమండలమంతటినీ రాత్రనక పగలనక వెతుకుతూ ఉంటాను. ఈ ప్రపంచంలో శ్మశానం కంటే పవిత్రమైన ప్రదేశము కనిపించదు. కనుక అన్ని నివాస స్థానాల కంటే మర్రి చెట్టు కొమ్మలతో కప్పబడి తునకలైన పూలమాలలతో అలంకరింపబడిన శ్మశానములో నా మనస్సు రమిస్తుంది. శుచిస్మిత, ఈ నా భూతగణాలన్నీ శ్మశానంలోనే క్రీడిస్తుంటాయి. దేవి, నేను భూతగణాలు లేని చోట నివాసానికి ఇష్టపడను. గుర్తుపెట్టుకోండి, మరలా చెప్తున్నా, నా భూతగణాలన్నీ శ్మశానంలోనే క్రీడిస్తూ ఉంటాయి. భూతగణాలు ఎక్కడుంటాయట? శ్మశానంలో ఉంటాయి. ఆ భూతగణాలు లేని చోట అంటే శ్మశానము కాని చోట నివాసానికి నేను ఇష్టపడను, నివాసానికి నేను ఇష్టపడను, నివాసానికి నేను ఇష్టపడను. నేను శ్మశానంలోనే ఉంటాను, ఇంకెక్కడా ఉండను. స్పష్టంగా పరమశివుల వారు ఇక్కడ పార్వతీదేవి అమ్మవారితో చెప్తున్నారు. ఇంకా శుభాంగి, ఈ నివాసమే నాకు పవిత్రమైనది, స్వర్గం లాంటిది కదా. కనుకనే పవిత్రతను కోరే ఉపాసకులచే పుణ్యము ఉత్తమము అయిన శ్మశానము ఉపాసింపబడుతుంది. దీన్ని కూడా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. శాస్త్రాలలో ఉన్న కొన్ని రకాల ఉపాసనలు శ్మశానంలో చేస్తారు. ఉదాహరణకి కొన్ని కాలభైరవ సాధనలు ఇత్యాదివి రాత్రివేళ ఉపాసకులు శ్మశానంలో చేస్తారు. కొన్ని క్షుద్రమైన తామసిక పూజలు కూడా చేస్తారు, వాటి జోలికి పోకూడదు. ఇక్కడ స్వామి ఏం చెప్తున్నాడంటే పవిత్రతను కోరే ఉపాసకులు చే పుణ్యము ఉత్తమము అయిన శ్మశానం ఉపాసించబడుతుంది అని చెప్తున్నారు అనమాట. కాబట్టి లోక కళ్యాణార్థం కూడా కొన్ని రకాల దుష్ట శక్తుల్ని తరిమి కొట్టడం కోసము శ్మశానంలో ఉపాసకులు కొన్ని రకాల సాధనలు రాత్రివేళ చేస్తే అది శ్రేయోదాయకమే. కానీ క్షుద్ర పూజలు, వాళ్ళని చంపేవి వీళ్ళని చంపేవి అలాంటివి మాత్రం చేయకూడదు, చాలా తప్పు. పరమ పవిత్రమైన శివుడు ఉండే శ్మశానంలో వాళ్ళని వీళ్ళని లేపేయడానికి క్షుద్ర పూజలు లాంటివి చేయకూడదు. అవి చేసిన వాళ్ళకే తిరిగి కొడతాయి అని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత పూజులారా, పూ పూజ్యురాలా, ఈ శ్మశానము కంటే పవిత్రమైన ప్రదేశం లేదు. మనుష్యుల తాకిడి తక్కువ కనుక ఇది అతి పవిత్రంగా చెప్పబడింది. ప్రియా, వీరస్థానము కనుక నాకు ఈ ప్రదేశము నివాసమైంది. వందల పుర్రెలతో నిండి భయంకరమైన ఈ ప్రదేశము నాకు అనుకూలమైనది. మధ్యాహ్న కాలములో, సాయం ప్రాత సంధ్యలలో, ఆర్ద్ర నక్షత్ర కాలములో ఆయుష్కాములు కానీ అపవిత్రులు కానీ ఈ ప్రదేశంలో తిరుగరాదని నిర్ణయింపబడినది. గుర్తుపెట్టుకోవాలి. ప్రాతః అంటే ఉదయము, సాయం సాయంత్రం వేళ, సంధ్యలు, ఇలాంటి సంధ్యా సమయాలలో శ్మశానాల్లో తిరగకూడదు సంధ్యలప్పుడు అని కూడా స్వామి చెప్తున్నాడు. అంటే ఏమిటంటే అర్థము, ఏదైనా పని ఉంటే వెళ్ళాలి శ్మశానానికి. శ్మశానం పవిత్రం కదా అని ఇష్టం వచ్చినట్టు పోయి సరదాగా ఆడు కూర్చొని అలాంటివన్నీ చేయకూడదు. శ్మశానానికి ఎప్పుడు వెళ్తాము? మన వాళ్ళు పోతే వెళ్తాం, మనం పోతే తీసుకెళ్తాం తీసుకెళ్తారు, రెండే విషయాలు కదా. అలాగే ఆరుద్ర నక్షత్రంలో కూడా వెళ్ళకూడదు. వెళ్ళకూడదు అంటే ఎవరన్నా పోతే దహన సంస్కారాలకు పోవాలి, కానీ ఊరికే శ్మశానంలో తిరగకూడదు. భూతగణాలు ఉంటాయి కాబట్టి మనం గౌరవంగా బయట నుండి శ్మశానానికి నమస్కరించుకోవాలి. ఆ తర్వాత ఆయుష్కాములు అంటే ఆయుష్ను కోరుకునే వాళ్ళు ఊరికే శ్మశానాల్లోకి పోయి తిరగకూడదు, పని లేకపోయినా సరే. అపవిత్రంగా ఎలా పడితే అలా ఉండి కూడా శ్మశానాలకు వెళ్ళకూడదు. శ్మశానం పవిత్రమైనది, అది గుర్తుపెట్టుకోవాలి. భూతాల వల్ల ఏర్పడే భయాన్ని నాకంటే ఇతరులు పోగొట్టుకొనజాలరు. అక్కడ ఉండి నేను ప్రతిరోజు ప్రజల్ని పాలిస్తుంటాను. ఈ భూతాలు ఏవైతే ఉంటాయో రుద్రగణాలు, వాటి వలన లేదంటే భయం ఏదైతే ఏర్పడుతుందో ఆ భయము ఎవరు పోగొట్టుకోలేరు, ఎవరు పోగొట్టలేరు, ఒక శివుడు తప్ప. శివుడికి భయము ఉండదు, ఆయన ఇతరుల భయాలను కూడా పోగొట్టగలుగుతాడు. ఆ గణాలంటిని కూడా పాలించే ప్రభువు ఈ పరమశివుడు. అలాగే అక్కడ ఉండి నేను ప్రతిరోజు ప్రజల్ని పాలిస్తూ ఉంటాను. శ్మశానంలోని నివాసం ఉండి నేను అందరినీ పాలన చేస్తూ ఉంటానని కూడా పరమశివుల వారు ఇక్కడ చెప్తున్నారు. ఆ తర్వాత నా ఆనతి వల్ల భూత సంఘాలు ఈ ప్రదేశంలో ఏ ప్రాణిని చంపవు. లోకహితము కోసము ఆ భూత సంఘాలను శ్మశానంలో నేను రమింపజేస్తాను. నీకు ఈ విషయం అంతా చెప్పాను దేవి, ఇంకా ఏమి వినాలనుకొనుచున్నావు? భూత ప్రేత గణాలు శ్మశానంలో తిరుగుతూ ఉన్నా కూడా అక్కడ పరమశివుడు ఉండటం వలన అవి ఏ ప్రాణిని పడితే ఆ ప్రాణిని పట్టుకొని చంపడం ఏమీ చెయ్యవట. ఈ భూత ప్రేత గణాలు కూడా బాధపడుతూ ఉంటే, అంటే ఆత్మశాంతి లేక, వాడిని కూడా పరమశివుడు శ్మశానంలో ఉండి రహింపజేస్తాడట.
వాటికి కూడా ఆనందం కలిగిస్తాడట. కాబట్టి శివుడు శ్మశానంలో ఉండటం వలన ఈ భూతగణాలన్నీ కూడా ఆనందంగా ఉంటాయి, రమిస్తూ ఉంటాయి, ఏ ప్రాణికి హానిని కలిగించవు. శివుడు శ్మశానంలోనే ఉండి ప్రజలను పాలిస్తున్నాడట. శ్మశానము చాలా పవిత్రమైనది, శ్మశానాన్ని విడిచిన స్వర్గంలో కూడా ఉండను అని కూడా చెబుతున్నాడు. ప్రియా పార్వతి, ఇంకా ఏం వినాలనుకుంటున్నావు? ఆ తర్వాత ఆమె ఇంకా ఏవో కొన్ని అడుగుతుంది. స్వామి, నీ రూపం ఎందుకు ఇలా ఉంటుంది, ఇలాంటివన్నీ అడుగుతుంది. ఇదంతా కూడా ఉమామహేశ్వర సంవాదంలో పార్వతీ అమ్మవారు ఎన్నో ధర్మ సందేహాలు అడుగుతుంది పరమశివుల వారిని. వారికంటే బాగా ధర్మ సందేహాలు చెప్పే వాళ్ళు ఎవరున్నారంటే, ఏదైనా సరే ధర్మ సందేహం కానీ ధర్మ సూక్ష్మం కానీ చెప్పాలంటే శివుడే చెప్పాలి. మనకి పురాణాల్లో ఎప్పుడు కూడా అంతే, పార్వతీ అమ్మవారు అడుగుతూ ఉంటుంది, పరమశివుడు చెప్తూ ఉంటాడు అనమాట. ఈవెన్ భగవద్గీత మహత్యం కూడా అంతే. వైకుంఠంలో మహావిష్ణువు మహాలక్ష్మీదేవికి చెప్తే కైలాసంలో పరమశివుడు పార్వతీదేవి చెప్తాడు గీతా మహత్యం. మనము భగవద్గీత అయిపోగానే చెప్పుకుంటాం కదా గీతా మహత్యం, మరి అది పద్మపురాణాంతర్గతంగా ఉంటుంది. మరి దాన్ని కూడా శివుడే పార్వతీ అమ్మవారికి అనుగ్రహించింది. కాబట్టి ఏదైనా సరే ధర్మము శివుడు చెప్తాడు, పార్వతీ అమ్మవారు వింటుంది. పార్వతీ అమ్మవారికి తెలియదా అంటే తెలియక కాదు. ఎలా అయితే కృష్ణ పరమాత్మ అర్జునుడి నిమిత్తంగా చేసుకొని లోకానికి బోధ చేశాడో గీతా బోధ, పరమశివుడు కూడా పార్వతీ అమ్మవారిని ముందు పెట్టుకొని లోకానికి చెప్తూ ఉంటాడు. ఆవిడకి తెలియదు అనుకోకండి మీరు, ఆవిడ జగన్మాత, ఆమెకు తెలియకుండా ఎలా ఉంటుంది. కాబట్టి భారతాంతర్గతంగా ఉన్న విషయాన్ని నేను మీకు వివరించాను. మీరు ఒకసారి చదవండి భారతము, చాలా విషయాలు తెలుస్తాయి. అనుశాసన పర్వము నూట నలభై ఒకటో అధ్యాయంలో ఉంటుంది. ఓకే, క్లియర్ కదండి. ఇప్పుడు విషయానికి వస్తా. కాశీ ఏంటి చెప్పండి? మహాశ్మశానం, అవునా కాదా? మనం భారతీయులు హిందువులు అందరం జీవితంలో ఒకసారైనా కాశీ సేవించుకోవాలి, దర్శించుకోవాలి అనుకుంటామా అనుకోమా? ఖచ్చితంగా పెడతాం. మరి అదంతా శ్మశానమే. మరి మనం భయపడము, అది అపవిత్రం అనుకోము. పాత రోజుల్లో ఎన్నో శివాలయాలన్నీ కూడా శ్మశానం దగ్గర శ్మశానాన్ని కానుకొని శ్మశానంలోనే ఉండేవి. ఈ మధ్యకాలంలో మనకి గుడిని భక్తిని బిజినెస్ చేసి ఎక్కడ పడితే అక్కడ అన్ని గుళ్ళు కట్టించేస్తున్నారు. కానీ శివాలయాలు అక్కడే ఉంటాయి. మనకన్నీ పవిత్రమే కదా, సేవించుకుంటామే. ఇప్పుడు కాశీలో కాశీ మహాశ్మశానంలో విశ్వనాథ ఆలయంతో నిన్న పోవడం మానేస్తామా? కలలో అయినా కాశీని అపవిత్రంగా మనం తలుస్తామా? అక్కడున్న గంగమ్మని అపవిత్రంగా మనం అయినా భావిస్తామా? గంగమ్మలో శవాలు వేస్తూ ఉంటారు, అయినా మనం అపవిత్రం అనుకోమే. శ్మశానం ఏ విధంగా అపవిత్రం అవుతుంది చెప్పండి? శ్మశానం అనగానే ఇంత గొడవ చేయాల్సిన అవసరం ఏమిటి? శివుడు ఉండేది శ్మశానంలో, ఆ విషయం శివుడే చెప్తున్నాడు. ఆ శ్మశానం చాలా పవిత్రమైందని కూడా ఆయనే చెప్తున్నాడు. ఇప్పటికి కూడా ఉత్తర భారతదేశంలో శ్మశానం పక్క నుండి వెళ్తూ శ్మశానం నమస్కారం చేసుకుంటూ వెళ్తారు. నేను అక్కడ పెరిగి నాకు అలవాటు అయిపోయింది. శ్మశానం పక్క నుండి ఎప్పుడైనా వెళ్తుంటే ఒక నమస్కారం చేసుకుంటా. ఎందుకు? అందరికీ అది చివరి ఇల్లు, లాస్ట్ స్టాప్, అందరూ చేరే చివరి గమ్యం శ్మశానం, శివుడు ఒడి, లయకారుడు శివుడు. నేను నిలువు బొట్టు పెట్టుకున్నా, ఇంకొకరు అడ్డబొట్టు పెట్టుకున్నా, ఇంకొకరు గుండ్రంగా ఉన్న బొట్టు పెట్టుకున్నా, అందరూ శివుడు ఒళ్ళోకే కదా వెళ్ళాలి, ఇంకెక్కడికైనా వెళ్తామో చెప్పండి. దాన్ని శ్మశానం అనే మాటని అంత అపవిత్రంగా భావించి గొడవ చేయాల్సిన పని ఏమిటి? శ్మశానానికి రుద్రభూమి అని పేరు. సత్యహరిశ్చంద్రుడు అంతటి వాడు. మణికర్ణిక సత్యహరిశ్చంద్ర ఘాట్ అని ఉంటుందండి, కాశీ వెళ్ళిన వాళ్ళకి తెలుసు. కాటికాపరిగా పనిచేస్తే శ్మశానంలోనే భగవత్ సాక్షాత్కారమై త్రిమూర్తులు కూడా శ్మశానంలో సాక్షాత్కరించారు సత్యహరిశ్చంద్రుడు అంతటి వాడికి. రాజ్యంలో కలగని శాంతి, భోగాల మధ్య సింహాసనం మీద కూర్చున్నప్పుడు కలగని శాంతి, మహాశాంతి ఆయనకి శ్మశానంలోనే కలిగిందని ఆయనే చెప్పుకున్నాడు. ఇవాళకి కూడా కొన్ని ప్రదేశాలలో, కొన్ని రాష్ట్రాల్లో చిన్న పురిటి శిశువులకి నిద్రలో ఉలిక్కి పడకుండా భయపడకుండా శ్మశానం నుండి శవాలను తగలేసిన చితాభస్మం తీసుకొచ్చి నుదుటి మీద రాస్తారు తెలుసా? అది అపవిత్రం కాదే. శివుడు రాసుకుంటాడండి చితాభస్మము, అపవిత్రం ఎలా అవుతుంది? పిల్లలకి పెడతారు, అది పెట్టాక భయం పోయి పిల్లలు ఉలిక్కి పట్టడం, నిద్రలో పాలు కక్కడం మానేస్తారని కొన్ని రాష్ట్రాల్లో శ్మశానంలో శవాలను తగలేసిన చితాభస్మం తీసుకొచ్చేసి పసికందుల నుదుటి మీద రాస్తారండి. అపవిత్రం కాదే. శివుడే చెప్తున్నాడు నేను శ్మశానంలోనే ఉంటాను, ఇంకెక్కడా ఉండటానికి ఇష్టపడను అని. దానికి తప్పేంటి, రాద్ధాంతం ఏంటి? అంటే శివుడిని మనము దేవుడిగా భావించి అభిషేకాలు చేయించుకుంటాం, ఎందుకంటే ఆయన మనకు వరాలు ఇచ్చేయాలి. మనం మన మన పిల్లలు అమెరికా పోవాలి, మనకి వీసాలు రావాలి, పెళ్ళిళ్ళు అవ్వాలి, పిల్లలు పుట్టాలి, అప్పులు తెరాలంటే శివుడు కావాలి. శివుడు ఉండే శ్మశానాన్ని మాత్రం నా అపవిత్రము అది ఇదని అవమానిస్తాం. ఎలా కరెక్ట్ అండి అది? శ్మశానం ఏ విధంగా అపవిత్రం అవుతుంది? కాకపోతే పవిత్రం కదా అని ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు. నిర్దిష్టమైన కొన్ని పరిస్థితుల్లో వెళ్ళాలి. మన వాళ్ళు ఎవరైనా పోతే పోతాం, మనం పోతే ఇంకెవరైనా తీసుకెళ్తారు, అవునా కాదా? మన ఊరెళ్తే కూడా హడావిడిగా నాకు వీడియో చేయడానికి కుదరక పోస్ట్ పెట్టా. నాలుగైదు అంతస్తుల మేడలు ఉన్నా మన శాశ్వతమైన సొంత ఇల్లు ఏంటి? శ్మశానమే కదా. ఒకరోజు అక్కడికి వెళ్తేనే కదండి పరమశాంతి. శివుడు లేకపోతే శ్మశానం కాదు, శివుడు ఉన్నదే శ్మశానం. స్పష్టంగా మనకి ఆ విషయం శివుడే చెబుతున్నాడు. దీంట్లో వీళ్ళకి వచ్చిన ఇబ్బందులు ఏంటి, వీళ్ళ రాద్ధాంతాలు ఏంటి, వీళ్ళ రాద్ధాంతం ఏంటంటే వీళ్ళ కడుపుమంట పూజ చేర స్వామివారి మధ్య ఈ మధ్య ఏంటి ఎప్పటి నుంచో దళిత గిరిజనులకి ఆ శ్రద్ధ ఉన్న వాళ్ళకి అర్చకత్వ ట్రైనింగ్లు ఇచ్చేసి దేవాలయాల్లో పౌరోహిత్యాలు పూజలు అవి చేపిస్తున్నారు అన్నమాట. ఆ విధంగా వాళ్ళు ఎంతోమందికి బతుకు తెరువు ఏర్పడింది. తద్వారా మత మార్పిళ్ళు ఆపాలని వాళ్ళ ట్రైనింగ్ ఇస్తే వాళ్ళ గుళ్ళల్లోకి వాళ్ళ వాళ్ళందరినీ పిలుచుకుంటారు. ఎవరైనా మతం మారుతుంటే వీళ్ళే ఆపుకుంటారు. ఆ విధంగా మత మార్పిళ్ళు అరికట్టాలనేసి వాళ్ళ ఉద్దేశం. అది కొందరు కొందరు కొలగజ్జి వాళ్ళకు నచ్చట్లే, అందరికి కాదు. చాలామంది దాన్ని సమ్మతించారు, ఇలాగే ఉండాలి, ఈ రోజులు మారాయి, ఇట్లా స్వామివారు ఏం చేస్తారో అది కరెక్ట్ అనేసి చాలామంది ఒప్పుకున్నారు, ఆనందించారు. కొందరు కొలగజ్జితో గోక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. ఆ మాట డైరెక్ట్గా బయటకంటే ఈ హిందువుల చెప్పు తీసుకుని కొడతారని, అనలేక, కడుపు మంట తట్టుకోలేక శివుడు ఉండేది శ్మశానం అన్నారు, స్వామివారు అన్నారు, స్వామివారు అన్నారు. శివుడు ఉండేదే శ్మశానం, అది మహాపవిత్రము. కాశీ శ్మశానము, ఉజ్జయిని శ్మశానము, కలకత్తా కాళి కాళస్వరూపిణి శ్మశానము, ఇంకా ఎన్నో శివాలయాల శ్మశానాలు. తప్పేంటి? ఎలా నీకు అది అపవిత్రంగా కనపడుతుంది? శ్మశానం పరా పవిత్రమని శివుడే చెబుతున్నాడు కదా. శ్మశాన భస్మం ఆ మహాత్ముడు లేపనం చేసుకుంటాడు కదా. శ్మశానం తప్పు నేను ఇంకెక్కడ ఉండనని చెప్తున్నాడు కదా. స్పష్టంగా పంచమ వేదమని ప్రస్తుతించబడిన భారతాంతర్గతంగా అనుశాసనిక పర్వంలో ఆ విషయం ఉంది కదా. ఇంకా మీ పురిటి నొప్పులేంటి? నేను చెబుతున్నాను, Govinda Seva ఛానల్ సత్యభామ చెప్తుంది, రాముడు ఆత్మహత్య అన్నప్పుడు కూడా నేను వాల్మీకి రామాయణం మూల శ్లోకాలు చూపించి ఆధారాలతో ప్రమాణాలతో నిరూపించా. కృష్ణుడు అనాథ శవము, ఆ శవం కుళ్ళిపోయింది, అడవుల్లో పడున్నాడు అని వాగినప్పుడు కూడా భారతము భాగవతం చూపించి వీడియోస్ చేశా. ఈ మధ్య సాంబుడు సాంబుడు ఏదో మహాపాపాలు చేశారట ఆడుకునే పిల్లవాడు, వీడియోలు పెట్టేస్తారన్నమాట. నేను ప్రామాణికంగా వీడియో చేస్తాను. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్పమంటారా మీకు? సాంబుడు ఎవరనుకుంటున్నారు? పరమశివుడే, శివుడు అంశే. అందుకే సాంబా అని పేరు పెట్టింది, జాంబవతి పుత్రుడు. కొందరు ప్రచారాలు చేస్తారు కదా, కృష్ణుడికి పిల్లలు పుట్టకపోతే శివుడిని ఆరాధించి తపస్సు చేసి కన్నాడు అని. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే జాంబవతి కొడుకు పుట్టడానికి ముందే రుక్మిణీదేవికి పది మంది కొడుకులు, సత్యభామకు పది మంది కొడుకులు. ప్రద్యుమ్నుడి దగ్గర నుండి ఒక పది మంది కొడుకులు రుక్మిణికి ఉన్నారు. చారుదేష్ణుడి దగ్గర నుండి ఒక పది మంది కొడుకులు సత్యభామకు ఉన్నారు. జాంబవతికి ఉన్న పది మంది కొడుకుల్లో ప్రథమ పుత్రుడు సాంబుడు. సాంబా అంటే అది పరమశివుడు వారి పేరు. ఎందుకు కన్నాడు సాంబుడిని? ఎందుకు శివుడిని కన్నాడు? ప్రద్యుమ్నుడు కూడా మన్మధాంశ, మన్మధుడు. చారుదేష్ణుడు కూడా ఇంద్రుడు ఎవరు? సత్యభామ గర్భాన్ని. దేవతలే కదా మొత్తం ద్వాపరయుగంలో కానీ పుట్టింది రకరకాల అంశాలుగా. అలాగే శివాంశగా సాంబుడు జాంబవతి గర్భాన ఆవిర్భవించాడు. సాంబుడికి అందరికీ ద్వారకలో సన్నిధులు ఉంటాయి, అందరూ నమస్కారం చేసుకుంటారు. ఆయన శివాంశ, మళ్ళీ ఆయన్ని తిడతారు సాంబుడిని. యదువంశం వీడనాశనం చేశాడు, వీడికి శాపాలు పెట్టారు, సాంబుడికి కుష్ఠవ్యాధి వచ్చింది, కుష్ఠవ్యాధి వచ్చి గరికతో గణపతిని ఆరాధిస్తే తగ్గిపోయిందని ఒక ఆయన అంటాడు. కాదు కాదు, సోమనాథ శివాలయంలో శివలింగ ప్రతిష్ఠ చేసి ఆరాధించడం వల్ల తగ్గిపోయిందని ఒక ఆయన అంటాడు. కాదు కాదు, కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు కోణార్కు పోయి సూర్యుడి దేవాలయం ప్రతిష్ఠ చేసి సూర్యోపాసన చేయడం వల్ల తగ్గిపోయిందని ఒక ఆయన అంటాడు. దేవీ పూజ చేయడం వల్ల తగ్గిపోయిందని ఒక ఆయన అంటాడు. శివాంశగా సాంబుడు పుడితే ఆ సాంబుడికి కుష్ఠవ్యాధులు అంటిస్తారండి వీళ్ళు. ఇదేమి శివభక్తయ్యా? సాంబుడు ఎందుకు వచ్చాడు అసలు? శివుడు ఎందుకు వచ్చాడు? తన యదువంశాన్ని పరమాత్మ పరంధామానికి పోయేటప్పుడు లయము చెయ్యాలి. మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత తన వంశీకులు మాత్రం అలాగే ఉన్నారు. వాళ్ళందరినీ లయము నర్చడానికి లయకారకుడైన శివుడు లేదా రుద్రుడు అక్కడ ఉండాలి, ఆ స్వామి అంశ ఉండాలి. ఇదంతా ముందుగా ఎరిగినవాడు కాబట్టి కృష్ణ పరమాత్మ తన ప్రేరణ చేత సాంబుడు మిగతా పిల్లలతో కలిసి అడుగునేటప్పుడు సప్తఋషులు వచ్చినట్లు వాళ్ళలో మరలా శాపం పెట్టిన ఈ దుర్వాసుడు ఆయన కూడా రుద్రాంశే. స్పష్టంగా శుకమహర్షి పరీక్ష మహారాజు వారితో చెప్తారు భాగవతులు, భగవత్ ప్రేరణ వల్ల ఇవన్నీ జరిగాయి అని. లయకారుడైన శివుడే సాంబుడిగా జాంబవతి గర్భాన ఆవిర్భవించి యదువంశాన్ని లయము చేశాడు. సాంబుడిని కూడా పరమ పూజ్యుడు, ఆయనకు కూడా నమస్కరిస్తాం. ఆయన కుష్టి వ్యాధులు అంటగట్టేస్తారు, ఆయనకి పాపాలు శాపాలు అంటగట్టేస్తారు. ఈ వంశాన్ని మొత్తం నాశనం చేసిన దుర్మార్గుడు సాంబుడు అంటారు. ఇండైరెక్ట్గా శివుడినే తిడతారు. భారతం కానీ భాగవతం కానీ అర్థం చేసుకోవాల్సిన పద్ధతి అది కాదు కదా. దానికి వెనక నుండి చాలా ఉంటుంది, ధర్మ సూక్ష్మాలు ఉంటాయి కదా. పెద్దలు పూజలు గురువుల దగ్గర నేర్చుకోవాలి కదా. వాటికి వచ్చిన భాష్యాలు అవన్నీ చదవాలి కదా. ఏమీ అక్కర్లేదు, ఎవరో ఒక చిన్న మాట అని అనగానే గబ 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 అరిచేయడం. అరిస్తే అరిచారు, శాస్త్ర ప్రమాణాలు ఏమన్నా చూపించారా? ఏం చూపించారు? శాస్త్ర ప్రమాణాలు చూపించారు. తాటికే అంత హెడ్లైన్స్ పెట్టి ఏదో మాట్లాడాడు. ఒక్క శాస్త్ర ప్రమాణం చూపిస్తారేమని చూస్తే అబ్బే చూపించారు. కాబట్టి శివుడు ఉండేది శ్మశానము, అది ఆయనకి ఎంతో ఇష్టము, దానికి రుద్రభూమి అని పేరు. పరమశివుడు లయకారుడు. శ్మశానం పరమ పవిత్రము, శ్మశాన చితాభస్మం ఎంతో పవిత్రము. శ్మశానాన్ని అవమానించి చేదరించుకుని అసహించుకుంటే సాక్షాత్ పరమశివుడిని అసహించుకున్నట్లే, చాలా తప్పు. శ్మశానం పక్కన వెళ్తున్నా కూడా ఒక నమస్కారం చేసుకోండి. మన సొంత ఇల్లు అండి శ్మశానము, మన లాస్ట్ స్టాప్, మన చివరి గమ్యం, మన విశ్రాంతి తీసుకునేది అక్కడే. శివుడు ఒళ్ళోనే విశ్రాంతి తీసుకోవాలి ఎవరైనా సరే. లయకారుడు శివుడు, ఆయనే చెప్తున్నాడు శ్మశానంలో ఉండి అందరినీ నేనే రయింపజేస్తున్నాను, ఆనందింపజేస్తున్నాను. దీనికి ఏడుపెందుకు? రాముడిది ఆత్మహత్య, కృష్ణుడు అనాథ అన్నప్పుడు గొంతులో క్యాన్సర్ గడ్డలు వేసాయి ఒక్కొక్కడికి. అబ్బే అంటే అడగకూడదంట, మాట్లాడకూడదంట. ఇక్కడ ఉన్న విషయం మాట్లాడితే మాత్రం రాద్ధాంతాలు. ఏముందండి, తప్పేముందండి? మీకు ఇంకొక విషయం తెలుసా, చివరగా చెప్తున్నా, మానస సరోవరం కూడా శివనివాసం, దాంట్లో కూడా మీకు పుర్రెలు కనపడతాయి. మీరు కావాలంటే హిమాచల్ ప్రదేశ్ టూరిస్ట్ గైడ్లను ఎవరినైనా అడగండి, చెప్తారు. కాశ్మీర్ హిమాచల్ ప్రదేశ్ వైపున టూరిస్ట్ గైడ్లను అడగండి. అక్కడ కూడా కొందరు యోగులు సాధకులు లాంటి వాళ్ళు తపస్సు చేసే శరీరాలు విడిచి ఆ పుర్రెలు ఎముకలు మొత్తం పడేసి ఉంటాయి. మానస సరోవరంలో కూడా అది కూడా శ్మశానమే. తప్పేంటి? ఎందుకు అపవిత్రం అనుకుంటారు మీరు? దేశము చూస్తే తెలుస్తుంది. కాశీ మహాశ్మశానం పోయి చూడండి, ఉజ్జయిని పోయి చూడండి, ఇంకా ఎన్నో ఉంటాయి. బావిలో కప్పలు బెక బెక బెకమన్నట్లుగా శ్మశానాన్ని ఎందుకంటే అసహించుకోవాలి మనము? జీయర్ స్వామి వారు దళితుల్ని గిరిజనులను అందరినీ ఊరు అవతల ఉన్న వాళ్ళందరినీ చేరదీసుకొస్తున్నాడు. అది మాకు ఇష్టం లేదు, మా కడుపు మంట, మా పురిటి నొప్పులు అవి అని డైరెక్ట్గా చెప్పేయండి, మొహం మీద చెప్పేయండి. అవి చెప్పకుండా ఇండైరెక్ట్గా ఆ కోపం పెట్టి ఈ విషయంలోకి తీసుకొచ్చేసి ఏ శాస్త్ర ప్రమాణాలు చూపించకుండా ఊరికి అరిచేస్తే అయిపోతుందా? ఇప్పుడు నేను శాస్త్ర ప్రమాణాలు చూపించాను, ఈ భారతం అబద్ధమని చెప్తారా మీరు? ఈ పేజీలు చించేస్తారా మీరు? కాబట్టి రెచ్చగొట్టే కొలగజ్జి వాళ్ళ మాటలు వినకండి.
అందరం ఒకసారి శ్మశానానికి నమస్కరించుకుందాము. మన అందరి చివరి గమ్యము, మనం అందరం చేరాల్సిన సొంత ఇల్లు, మన అందరం విశ్రాంతి తీసుకునే శివుడి ఒడి శ్మశానం. దాన్ని ఎప్పుడు కూడా దయచేసి అపవిత్రంగా ఎవ్వరూ తలచకండి. పవిత్రం అన్నాం కదా అని ఎలా పడితే అలాగా వెళ్ళకండి. నిషిద్ధ వేళల్లో, నిషిద్ధ సమయాల్లో వెళ్ళనేయకూడదు. అంత్యక్రియలకు అక్కడికి వెళ్ళాలి. మనం పోయిన రోజు మనల్ని తీసుకెళ్తారు. కొందరు ఉపాసకులు ఒక నిర్దిష్ట వేళలలో కొన్ని రకాల ఉపాసనలు శ్మశానంలో చేసుకుంటారట. ఆ విషయం కూడా స్పష్టంగా మనకు భారతాంతర్గతంగా కనపడుతుంది. కాబట్టి అలాంటివి చేసుకునే ఉపాసకులు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళు చేసుకుంటారు. కొందరు క్షుద్రమైన పిచ్చి పిచ్చివి కూడా చేస్తుంటారు శ్మశానాల్లో, వాళ్ళకి అంతం కూడా కలుగుతుంది. అలాంటివి చేయకూడదు. అలా చేసే వాళ్ళని కూడా నమ్మకండి. అది విషయము నేను చెప్పింది ఏదో కంప్లీట్గా భారతాంతర్గతంగా చెప్పాను. మీ అందరికీ చక్కగా ఈ వీడియో ఉపయోగపడుతుందని, సందేహాలన్నీ తొలగిపోయాయని, అందరూ విషయాలన్నీ చక్కగా తెలుసుకున్నారని భావిస్తున్నాను. పరమశివుడికి, పార్వతీదేవికి అనేక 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 నమస్కారాలు. దాసోహములు. హర హర మహాదేవ శంభో శంకర. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.